ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలోని ఆదివాసీ కులంలకు ఉన్నటువంటి సమస్య, ఈరోజు స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలైనా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి పథకాలు, ఐటిడిఏ ద్వారా ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఎప్పుడు చూసినా కూడా మరి వెనుకబడ్డ తెగల కొరకే కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి బడ్జెట్ అనేది కేటాయిస్తూ ఉంటారు. మరి ఇలాంటి బడ్జెట్ కోసం గతంలో ఎందరో మంది ఐటీడీఏలో ఉన్నటువంటి పిఓలు వారి ప్లానింగ్ తోటి, వారి యొక్క షెడ్యూళ్ళతోటి ప్రణాళికలు తయారు చేసి ప్రాజెక్టు రూపంగా ఎన్నో సంవత్సరాల నుండి ఎడ్ల జతలు కానీ, బండెడ్లు కానీ, వ్యవసాయ రంగంలో ఉపయోగపడేటువంటి వస్తువులు కానీ సప్లై చేయడం జరిగింది, మంజూరు చేసి ఇవ్వడం కూడా జరిగింది. కానీ 2 సంవత్సరాల క్రితం నుండి ఏదైతే మనకు ఐటీడీఏ ద్వారా అందిస్తున్నటువంటి పిఎం జన్మన్ నిధులలో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పీటీజీల కోసం కొండరెడ్లు కానీ, చెంచులు కానీ, తోటి కానీ, కొలమ్స్ కానీ వీరి కోసం మౌలిక వసతుల కోసం ఐటీడీఏ ద్వారా అందించాలని ఉద్దేశంతో ఇవాళ బడ్జెట్ కేటాయించడం జరిగింది. కానీ మరి మా కులంలో ఒక దురదృష్టకరం, ప్రతి ఒక్క గ్రామాలలో ఇప్పటి కూడా మేము మొన్న నేను ఆదిమ గిరిజన కొలాం సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షునిగా మరి నేను జైనూరు మండలంలోని కొండపటర్ కానీ, జమ్గావ్ కానీ, ఊసేగాం కానీ, అదేవిధంగా దబోలి కానీ, ఈ జెండాగూడ గ్రామాలలో, మరి అలాగే ఉట్నూరు గ్రామాలలో అయితే కెసలాగూడెం కానీ, రాజుగూడ కానీ ఈ గ్రామాలను సందర్శించిన అప్పుడు వాళ్ళు మరి మా కులం సోదరులు చెప్పడం, మరి మా గ్రామాలలో గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు మాకు ఇండ్లు ఇచ్చారు తప్ప ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటిది మాకు ఐటీడీఏ ద్వారా మాకు సౌకర్యాలు కల్పిస్తలేరు. అలాగే పిఎం జన్మన్ నిధిలో వచ్చినటువంటి నిధులను కూడా ప్రతి ఒక్క గ్రామానికి ఒకటి రెండు ఇచ్చేసి చేతులు దులుపుకున్నది ఐటీడీఏ ప్రభుత్వం, ఐటీడీఏ అధికారులు. మరి అలాగే మరి ఇప్పుడు ప్రతి ఒక్క విలేజ్లో పోవాలంటే మరి రోగులకు ఉన్నటువంటి సౌకర్యాల కోసము అంబులెన్సులు ఉన్నాయి. కానీ దారులు సక్రమంగా లేక మా ఆదివాసీ కులములు ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు.
మరి అలాగే మరి ఐటీడీఏలో ఎన్నికైనా సౌకర్యాలు కల్పిస్తే ఇప్పటికి కూడా ఈ సౌకర్యాలు అందలేకపోతున్నాయంటే మరి ఐటీడీఏ అధికారుల నిర్లక్ష్య వైఖరి వలననే అందుతలేవని మేము కొలం సేవా సంఘం నుంచి కూడా మేము మరి ఐటీడీఏ అధికారులకు మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు ఇస్తున్నప్పుడు మాకున్నటువంటి ఉద్యోగస్తులు ఇవాళ మా సంక్షేమ పథకాలను అడ్డుకోవడము ఇది ఒక మూర్ఖతత్వం అవుతుంది. కాబట్టి మరి ఇప్పటికైనా కూడా మరి మా గ్రామాలలో ఉన్నటువంటి మరి ఇప్పుడు కొత్తగా పెండ్లైనటువంటి జంటలు ఏవైతే ఉన్నాయో వారికి రేషన్ కార్డు లేకపోవడం, వారికి అంత్యోదయ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇచ్చేటువంటి బియ్యం సప్లై కాకపోవడం, అలాగే మరి కొత్తగా మా పుట్టినటువంటి పిల్లలకు ఆధార్ కార్డులు లేకపోవడం, వీటి అన్నిటి సౌకర్యాల కోసమే గత 3 నెలల క్రితము మరి పిఎం జన్మని కింద కొంతమేరకు పిఓ గారి ఆదేశాల మేరకు మరి వాలంటరీగా పీటీజీ గ్రామాలలో సందర్శించి వీరి యొక్క డాటాని సేకరించాలన్న ఉద్దేశంతో దాదాపుగా 200 మందికి వాలంటరీగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఈ డాటా సేకరణ జరుగుతలేదు. ఈ డాటా అనేది ఎక్కడ కూడా వీళ్ళ అడ్రస్ కానీ, వీళ్ళ స్థితిగతులు కానీ, వీళ్ళకు ఆధార్ కార్డు ఉన్నదా లేదా, రేషన్ కార్డు ఉందా లేదా, మరి వీళ్ళకు మరి హౌజెస్ ఉన్నాయా లేవా అనేది ఎక్కడ కూడా సేకరణ జరుగుతలేదు. వీళ్ళని వట్టిగా డమ్మీగా పెట్టేసి ఇవాళ మాకున్నటువంటి సంక్షేమ పథకాలు, మాకున్నటువంటి ఏవైతే వస్తున్నటువంటి ఫెసిలిటీని గండికొట్టే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి త్వరలోనే కొలం సేవా సంఘం ఆధ్వర్యంలో దీనిపైన మేము సర్వే చేయడం జరుగుతుంది. దీన్ని త్వరలోనే మేము సెక్రటరియట్ కానీ, లేకపోతే మరి మాకున్నటువంటి tribal welfare department కానీ ఈ నివేదికలు ఇస్తామని కూడా నేను కొలం సేవా సంఘం తరపున నేను ఆదిలాబాద్ జిల్లా కమిటీ నుంచి మరి నేను ఐటీడీఏ అధికారులకు నేను డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా.